శ్రీకాళహస్తీశ్వర ఆలయ నూతన ఈవోగా నాగేశ్వరరావు బాధ్యతలు స్వీకరించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలపై ఆలయ అధికారులతో సమీక్షించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తామని నూతన ఈవో నాగేశ్వరరావు తెలిపారు. ఉద్యోగ జీవితంలో చివరి మాసాలు వాయులింగేశ్వరుని సన్నిధిలో పనిచేసే అవకాశం లభించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ నూతన ఈవోగా నాగేశ్వరరావు బాధ్యతలు స్వీకరించారు. గురువారం సాయంత్రం శ్రీకాళహస్తి ఆలయానికి వచ్చి నూతన ఈవోగా బాధ్యతలు స్వీకరించారు. డిఆర్ఓగా ఉన్న ఎస్వి నాగేశ్వరరావును ఎన్నికల బదిలీలో శ్రీకాళహస్తి ఆలయ ఈవోగా నియమించారు. గతంలోనూ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జడ్పీ సీఈఓగా మూడున్నర ఏళ్లు పనిచేసిన అనుభవం ఆయనకు ఉంది. నూతన ఈవోగా బాధ్యతలు చేపట్టిన ఎస్వి నాగేశ్వరరావును ఆలయ ఉద్యోగ సిబ్బంది ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. అలాగే శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి నూతన ఈవోను కలిసి ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. శ్రీకాళహస్తి ఏపీ ఎన్జీఓల అధ్యక్షులు చల్లా చెంచురత్నం యాదవ్ నూతన ఈవోను మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. నూతన ఈవో ఎస్వి నాగేశ్వరరావు మాట్లాడుతూ తనకు మరో నాలుగున్నర నెలలు మాత్రమే పనిచేసే అవకాశం ఉందని, ఉద్యోగ జీవితంలో చివరి రోజులు శ్రీకాళహస్తీశ్వరుని సన్నిధిలో పనిచేసే అవకాశం లభించడం మహా ఆనందంగా ఉందని తెలిపారు. దేవాదాయ శాఖలో పనిచేయడం ఇదే ప్రథమమని, ఆలయాలలో తాను ఎప్పుడూ పనిచేయలేదని, చివరి రోజుల్లో దేవుడు సేవ చేసే భాగ్యం లభించిందని అన్నారు. రానున్న మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు విజయవంతంగా నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలపై అధికారులతో చర్చించామని, మార్చి మూడు నుంచి పదహారవ తేదీ వరకు జరిగే మహాశివరాత్రి ఉత్సవాలను గతంలో లాగా వైభవంగా నిర్వహణకు కృషి చేస్తామని తెలిపారు.
సో ఈ మూడో తేదీ నుంచి జరిగే శివరాత్రి ఉత్సవాల కోసము ప్రిపరేషరీ వర్క్ చేయాల్సి ఉంటుంది. అలాగే నాకన్నా ఉన్న ముందున్న ఈవో ఇన్ఛార్జ్ ఈవో రామారావు కొన్ని వర్క్స్ కూడా ఫైనలైజ్ చేయడం జరిగిందట. ఇప్పుడే మా స్టాఫ్ చెప్పడం జరిగింది. ఏమైనా పెండింగ్ ఉండే వర్క్స్ ఏమైనా ఉంటే ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. సో గత సంవత్సరం ఏ విధంగా జరిగిందో ఒకసారి స్టడీ చేసి అదే పద్ధతిలో ఈసారి కూడా అమలుపరిచి ఆ పద్ధతిని సక్సెస్ఫుల్గా చేయాలనేది మా యొక్క ఉద్దేశము. ఇది దేవుని దయ వల్ల కూడా విజయవంతం చేయగలుగుతామని నేను ఆశిస్తున్నాను. సో ఈ ప్రోగ్రాం ఇంకా తొందరలో కలెక్టర్ గారిని కూడా కలిసి ఒక ప్రిపరేటరీ మీటింగ్ అరేంజ్ చేయాల్సి ఉంటుంది. సో ఒక ఈ ప్రిపరేటరీ మీటింగ్ అరేంజ్మెంట్ చేసిన తర్వాత వర్క్స్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది.